ఈరోజు వాస్తవానికి అంటే ఎంత గొప్ప విజన్ ఉన్నటువంటి నాయకుడు అనేది సత్యన్న గారి బుక్ చూసిన తర్వాత మాకు అర్థమైంది. నాకు కూడా అంటే సత్యన్న పేరు విన్నాము, ఆయన మాజీ మంత్రిగా మంచి పేరున్న వ్యక్తిగా, కానీ తెలంగాణ కోసం ఇంత ఉద్యమాన్ని చేసిండు. ఆనాడే ఆయన ఆవేదనను, ఆవేశ ఆలోచనను, ఆశయాన్ని ఏ రకంగా కథల రూపంలో, కవితల రూపంలో, పాటల రూపంలో ప్రజల్లోకి తీసుకెళ్ళి తెలంగాణ భావాన్ని ఏ రకంగా వ్యాపింపచేసిండు అనేది మొన్న పృథ్వీ అన్న బుక్ ఇచ్చిన తర్వాత నాకు అర్థమైంది. కాబట్టి ఖచ్చితంగా అలాంటి మహనీయులను గుండెల్లో పెట్టుకోవాలి. వాళ్ళ వారసత్వం అంటే వారి ఆశయాన్ని మనము పదిలంగా కాపాడి పది తరాలకు అందించి వారి యొక్క నిజాయితీని, వారి యొక్క నిబద్ధతను, పోరాటాన్ని, ఆలోచన విధానాన్ని ఖచ్చితంగా పది కాలాల పాటు మరి ఉండే విధంగా ఇందాక ఇప్పుడే విఠలన్న చెప్పినట్టుగా ఖచ్చితంగా అలాంటి ఒక పంచాయతీరాజ్లో ఎలాంటి చట్టాలు ఉన్నాయి, వారి యొక్క పని విధానం, ఆనాడు sarpanch ఎలక్షన్స్ వస్తే ఎట్లా గ్రామాలు అభివృద్ధి చెందుతాయో చెప్పినటువంటి సత్యన్న పేరు మీద ఖచ్చితంగా ఒక మంచి స్టడీ సర్కిల్ లాంటిది తీసుకురావడం కోసం మేము కూడా ముఖ్యమంత్రి గారితో ఒకసారి మాట్లాడతాం. అట్లనే ఓరుగల్లు బిడ్డ కాబట్టి ఓరుగల్లులో కూడా ఏదైనా ఒక ప్రముఖమైనటువంటి ప్రా ప్రాంతానికి కానీ, లేకుంటే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కానీ, లేదా ఏదైనా ఇప్పుడే అనుకున్నాము ఏదైనా ఒక మంచి దానికి పేరుండే విధంగా మనం ఖచ్చితంగా తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఈ మధ్యకాలంలో ముఖ్యమంత్రి గారు కొంతమంది అంటే చాలామందిని కళాకారులను గుర్తించారు. అందులో కొంత ఇట్లాంటి ప్రముఖులు రాకపోవడం అనేది ఎందుకంటే అక్కడ దా అంటే ఆ కమిటీలో ఉన్నటువంటి సభ్యులు ఇచ్చినటువంటి మరి రిపోర్టు లేదా ఇంకా ఏమైందనేది నేను కూడా ఆ కమిటీలో లే అంటే లేదు, కానీ ఖచ్చితంగా వారి దృష్టికి తీసుకెళ్తాం. మీకు తెలుసు ఈ మధ్యకాలంలో మరి పోరాట యోధుల పేర్లు చాకలి ఐలమ్మ గారి పేరు కానీ, కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరు కానీ, రావి నారాయణ రెడ్డి గారి పేరు కానీ, యూనివర్సిటీలకు వివిధ మరి చోట్ల వారి పేరును కూడా మనం పెట్టడం జరిగింది. ముఖ్యమంత్రి గారు revanth reddy గారు ఖచ్చితంగా సత్యనారాయణ గారు చనిపోయినప్పుడు, సత్యన్న చనిపోయినప్పుడు నేను కూడా వారింటికి అప్పుడు మరి మేమందరం మన ముఖ్యమంత్రి గారు మేమంతా ఆ రోజు మేము వెళ్ళడం జరిగింది. కానీ వారికి ఈ యొక్క చరిత్ర, ఈ పూర్తి వివరాలు నేను కూడా ఖచ్చితంగా తీసుకొని వారి దృష్టిలో పెట్టడం జరుగుతుంది. మీకు అందరికీ తెలుసు, గద్దరన్నతో కూడా వారికి ఉన్న పరిచయం మూలంగా లాస్ట్ ఇయర్ ఇక్కడ గద్దరన్న గారి యొక్క వర్ధంతి జరిగినప్పుడు మరి అనేక మంది వ్యతిరేకించిన, రకరకాల వాళ్ళు రకరకాల కామెంట్ చేసినా ఖచ్చితంగా ఆ రోజు చనిపోయినప్పుడు ఇచ్చిన మాట ప్రకారం వారి కోసం కొంత స్థలం ఏర్పాటు కానీ, మరి అక్కడి నుంచి గద్దరన్న యొక్క పాటల వారసత్వాన్ని వారసత్వాన్ని మరి వెన్నెలకు సాంస్కృతిక సారథిగా ఇచ్చి మరి ఆ రూపాన్ని పబ్లిక్లో పెట్టడం కానీ ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మీరందరూ ఇచ్చేటువంటి సజెషన్స్ చాలా వివరంగా మీరు మాట్లాడినరు. మీలో చెప్ అంటే మీరు పడ్డ అంటే ఆయన సత్యన్నతో ఉన్నటువంటి అనుబంధం కూడా మీరు వ్యక్తం చేయడం జరిగింది. కొంచెం నాకు పరిచయం డైరెక్ట్గా లేకున్నా వారి ఆశయాలతోటి, వారి ఆలోచనతోటి, వారి విధానాలతోటి, వారి ధిక్కార స్వరం వెలుగులో మేము కూడా తెలియకుండానే ఆయన బాటలో నడిచినటువంటి వాళ్ళంగా, మా ఓరుగల్లు పోరు బిడ్డగా, మా అందరికీ ఆదర్శవంతమైనటువంటి నేతగా, తెలంగాణ కోసం వారి జీవితాన్ని త్యాగం చేసినటువంటి మహనీయుడిగా ఖచ్చితంగా వారికి దక్కాల్సినటువంటి గుర్తింపు వారి యొక్క జీవిత చరిత్ర చరిత్ర పుటలలో ఉండే విధంగా నా వంతుగా నేను తప్పకుండా కృషి చేసి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక మంచి గుర్తింపు ఉండే విధంగా సత్యన్నకు, ఆయన పోరాటానికి, ఆయన మాటలకు, ఆయన క కవితలకు, ఆయన యొక్క ఆశయానికి గుర్తింపు ఉండే విధంగా కృషి చేస్తానని తెలియజేస్తూ, అదేవిధంగా విఠలన్న ఇక్కడ మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక కొత్త ఆలోచన కూడా నాకు మీ మాటల ద్వారా అందించిండ్రు. తప్పకుండా మీతో మరొక్కసారి నేను కూర్చొని ఆ పంచాయతీరాజ్ శాఖ ద్వారా ఇంకా ఎలా బాగు చేయగలుగుతాము అనేది మీ యొక్క ఆలోచనను కూడా నేను తీసుకుంటానని తెలియజేస్తా ఉన్నాను. మీకు అందరికి ఒకటే, ఇప్పుడు మన ముచ్చర్ల సత్యన్న గారి పాట వింటే ఈరోజు రెండు టూ ఇయర్స్ నుంచి దాదాపుగా పద్దెనిమిది నెలల నుంచి గ్రామాలలో సర్పంచులు లేరు. ఎందుకంటే మనకు forty two percent B C reservation, దానికోసం ఎలక్షన్స్ లేవు. నేను కూడా చాలా ప్లాన్ చేసుకొని ఏరి కోరి తీసుకున్న ఈ శాఖ పంచాయతీరాజ్ శాఖ ఉంటే పల్లెలను బాగు చేయాలని. కానీ అక్కడ ఎంత అధికార యంత్రాంగం యాక్టివ్గా ఉన్న ఒక సర్పంచ్కు లేదా ఒక గ్రామంలో నుంచి వచ్చిన ఒక నాయకుడికి ఉన్నంత కమిట్మెంటు, ఆ ఫీలింగ్, ఆ భావన ఏ అధికారికి ఎవరికో కొంతమందికి ఉంటుంది. సో ఆ గ్యాప్ అనేది, ఆ ల్యాబ్స్ అనేది కనబడుతుంది. కాబట్టి అంటే ఇట్లాంటి సిచ్యువేషను మరి సత్యన్న పద్దెనిమిది పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలోనే గుర్తించి ఊరికి sarpanch ఉంటే ఊరికి ఎంత మేలు జరుగుతుందో అద్భుతంగా వారి యొక్క పాటలో, వారి యొక్క కవితల్లో రాసి చూపించడం జరిగింది. సో నేను ఇప్పుడు ఈ పద్దెనిమిది నెలల నుంచి sarpanch లేకుంటే ఎట్లా ఉంటుందని పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా నేను కూడా ఆ సమస్య ఫేస్ చేస్తా ఉన్నాను. చాలా చేయాలనుకుంటాం, కానీ చేయాలి అనే ఆతృత నాకు ఇక్కడ పైన ఉండడం కాదు, కింద ఇంప్లిమెంటేషన్ చేసేటువంటి యంత్రాంగము లేదా ఆ మనసున్న మహారాజులు ఎవరైనా ఉన్నారంటే ప్రజలతోటి ఎన్నుకోబడ్డటువంటి వాళ్లకు ఆ కమిట్మెంట్ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు రావాలి రాజకీయాల్లోకి. ఖచ్చితంగా అది పరిష్కారం అవుతుంది. ఆ రోజు సత్యన్న కన్న కలను ఖచ్చితంగా రేపటి గ్రామ పంచాయతీ ఎన్నికల ద్వారా మరి గ్రామాలలో ఆ వెలుగును మరింత ముందుకు తీసుకురావడం కోసం వారు రాసినటువంటి పుస్తకాన్ని, వేదిక మీద ఉన్నటువంటి సోదరుల యొక్క ఆలోచన విధానాన్ని, వారు స్టడీ చేసినటువంటి అంశాలను అన్నింటిని తీసుకొని ఒక నూతన పాలసీ కూడా తీసుకొచ్చి మరి రాబోయే కాలంలో మనం మన గ్రామాలను దేశానికే పట్టుగొమ్మలాగా తీర్చిదిద్దుదామని మీ అందరు, నాకు ఒక ఆదివాసీ బిడ్డనైనా నాకు ఒక జనరల్ పోర్ట్ఫోలియో ఫస్ట్ టైం చరిత్రలో ఒక ట్రైబల్కు జనరల్ పోర్ట్ఫోలియో పంచాయతీరాజ్ వచ్చింది. అందు అందులో కోయ సమాజం నుంచి ఈ డెబ్బై ఐదు సంవత్సరాల రాజ్యాంగం పుట్టిన కాంచి, ఎలక్షన్ విధానం వచ్చిన కాంచి కోయ సమాజం నుంచి సమ్మక్క సారక్క జాతి నుంచి ఎవరికీ మంత్రి రాలే. ఫస్ట్ టైం నాకు వచ్చింది అవకాశం. సేమ్ టైం జనరల్ పోర్ట్ఫోలియో మా అధినాయకత్వం నుంచి ఇక్కడ నాయకత్వం వరకు అందించడం జరిగింది. మీ అందరి యొక్క సహాయ సహకారాలు, సలహాలు తీసుకొని మాలాంటి వాళ్ళను కూడా మీరు ఖచ్చితంగా మీ ఆడబిడ్డల్లాగా తప్పొప్పులున్నా వాటిని సరిదిద్దుతూ మంచి సూచనలు, సలహాలు ఇస్తే తప్పకుండా తీసుకొని సమున్నతంగా గ్రామాలను తీర్చిదిద్దుదామని, తద్వారా ముచ్చర్ల సత్తన్న గారి యొక్క గ్రామ స్వరాజ్యాన్ని నిర్మిద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు. జోహార్ ముచ్చర్ల సత్తన్న, జోహార్ ముచ్చర్ల సత్తన్న, జోహార్ ముచ్చర్ల సత్తన్న.